శ్రీమాత్రే నమః. పూజ చేస్తున్నప్పుడు ఈ 3 వస్తువులు కింద పడ్డాయా? అయితే కష్టాలు తప్పవు. సనాతన ధర్మంలో ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏదైనా శుభకార్యం చేసినా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, గృహప్రవేశమైనా లేదా పెళ్లి రోజైనా ప్రతి పని సనాతన ధర్మంలో పూజతోనే ప్రారంభమవుతుంది. కానీ పూజ చేసేటప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. అవి మనల్ని ఆలోచింపజేస్తాయి. కొన్ని సందర్భాల్లో అయోమయానికి గురి చేస్తుంటాయి. ఇది ఇంటర్వ్యూ అయినా లేదా మొదటి రోజు పని అయినా, గృహప్రవేశమైనా లేదా వివాహ వార్షికోత్సవం అయినా ప్రతి పని సనాతన ధర్మంలో పూజతో ప్రారంభమవుతుంది. కానీ పూజ చేసేటప్పుడు మనకు ఇలాంటి కొన్ని సంఘటనలు జరగటం మీరు చాలాసార్లు గమనించి ఉంటారు. అప్పుడు మనం ఆలోచించడమే కాకుండా వింతగా తికమక పడతాము. పూజ చేస్తున్న సమయంలో కొన్ని వస్తువులు చేతి నుంచి జారి కింద పడుతుంటాయి. అయితే వీటిని అశుభ సంఘటనలుగా భావిస్తాం. కానీ మనం పూజ చేస్తున్న సమయంలో ఏ వస్తువులు చేతి నుంచి జారిపోతే అశుభంగా భావించాలి అనే విషయాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ప్రసాదం. పూజా సమయంలో ప్రసాదం చాలాసార్లు మన చేతి నుండి లేదా ప్లేట్ నుండి కింద పడుతుంది. ఇది శాస్త్రంలో అశుభంగా పరిగణిస్తారు. మీకు ఏదైనా ఆటంకం ఏర్పడుతుందన్న భావన మొదలవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రసాదం పడిపోయినప్పుడు వెంటనే దానిని చేతిలోకి తీసుకుని నుదుటిపై కొంచెం పూయాలి. మీరు చేతిలో ప్రసాదం పట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దేవుని దీపం. దేవుడిని పూజించేటప్పుడు దీపం కింద పడడం అశుభంగా భావిస్తారు. మన జీవితంలో ఏదో ముప్పు జరుగుతుందని సూచిస్తుంది. ఇలా పొరపాటు జరిగితే బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడికి దండం పెట్టుకుని కింద పడిన దీపాన్ని తీసి మళ్ళీ ప్రతిష్ఠించండి. సింధూరం లేదా కుంకుమ. సనాతన ధర్మంలో సింధూరాన్ని పూజా ప్లేట్లో తప్పనిసరిగా ఉంచుతారు. కానీ కొన్నిసార్లు కుంకుమ నేల మీద పడుతుంది. దీన్ని జ్యోతిష శాస్త్రంలో అశుభంగా పరిగణిస్తారు. కుంకుమ కింద పడిందంటే కుటుంబం లేదా భర్తకు ఇబ్బందులు తలెత్తుతాయని నమ్ముతారు. కానీ కుంకుమ కింద పడితే దానిని చీపురుతో ఊడ్చకూడదు. ఒక గుడ్డతో దగ్గరకు తీసి పారుతున్న నీటిలో వేయాలి.